Hi friends, welcome back to our channel SM daily vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు ఇంకొక మనీ సేవింగ్ టిప్ తీసుకొని వచ్చాను. ఇది చాలా బెస్ట్ మనీ సేవింగ్ అనమాట. అలాగే daily saving challenge for only 10 rupees. ఇది 10 రూపీస్తో మొదలుపెట్టే మనీ సేవింగ్ అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి చూద్దామా ఈ వీడియోని, అలాగే ఈ టిప్ని. ఇది మనం సేవ్ చేసే కొంది ఇంకా సేవ్ చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇది దాదాపు కనుక మనం సేవ్ చేస్తూ కనుక కొన్ని ఇయర్స్ కనుక దీన్ని మనం కంప్లీట్ చేసామంటే 1,00,000 రూపాయలు అనేది మనం దాచుకుంటాము తప్పకుండా. ఇది నేను అది ఎలాగో మీకు చెప్తాను, సోది లేకుండా డైరెక్ట్గా చెప్పేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం ఇలాగే 30 డేస్ మనం ఈ ప్లానింగ్ అనేది ఇలా రాసుకోవాలి. 10 రూపీస్ నుంచి స్టార్ట్ చేయాలి అని చెప్పాను కదా, మీకు చూపిస్తాను. ఇలా 30 డేస్ అనేది మీరు చక్కగా రాసి పెట్టుకోండి. ఒకవేళ రాయటం చేత కాకపోతే తెలిసిన వాళ్ళ చేత ఇలా రాపించుకొని నోట్ చేసుకోండి. లేకపోతే క్యాలెండర్ తీసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది మీకు. క్యాలెండర్ తీసుకొని చక్కగా డైలీ టు డైలీ తారీఖు అనేది కొట్టేసుకుంటూ చక్కగా నెల రోజులు అనేది ఇలా మనం సేవ్ చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ ఐడియాలు మొత్తం నెల వరకు సంబంధించినవి అండి. చాలా ఈజీగా ఉంటాయి. ప్రతి ఒక్క మనీ సేవింగ్ టిప్ అనేది మీరు తప్పకుండా ఫాలో అవ్వచ్చు. అలాగే మీ కిడ్స్ చేత కూడా ఈ మనీ సేవింగ్ టిప్స్ అనేది మీరు చేయించవచ్చు. మీరు ఇప్పటి నుంచి అలవాటు చేస్తే లైఫ్లో వాళ్ళకి కొంచెం బెటర్గా ఉంటుంది మనీ అనేది సేవ్ చేయటానికి. మనీ మనం సేవ్ చేయటం వల్ల మనకు చాలా అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అత్యవసర పరిస్థితుల్లో మనకి మనీ అనేది చాలా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం 30 రోజులు కనుక ఇలా గీసుకొని అలాగే రాసుకొని, లేకపోతే క్యాలెండర్లో మీరు చూసుకోవచ్చు చక్కగా. ఇలా రాసుకోలేకపోతే చెప్పాను కదా ఇంతకుముందు చెప్పినట్టయితే చక్కగా క్యాలెండర్లో మీరు తారీఖులు చక్కగా రాసి ఉంటాయి. మీరు డైలీ తారీఖులు కొట్టివేసుకుంటూ ఈ మనీ సేవింగ్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. మనం డే ఫస్ట్ 10 రూపీస్తో స్టార్ట్ చేస్తాము. అలాగే second day 20 rupees, third day 30 rupees, fourth day 40 rupees, fifth day 50 rupees, అలాగే sixth day 60 rupees, seventh day 70 rupees, అలాగే ఎయిత్ డే 80 రూపీస్. ఇలా 10 రూపాయలు 10 రూపాయలు పెంచుకుంటూ నైన్త్ డే వచ్చేసి 90 రూపీస్, అలాగే 10 డే వచ్చేసరికి 100 రూపీస్ అనేది మనం సేవ్ చేయాలి.
అర్థమైందా? ఫస్ట్ రోజు మనం 10 రూపాయలు అనేది పక్కన పెట్టేసేయాలి. అలాగే రెండో రోజు 20 రూపాయలు, మూడో రోజు 30 రూపాయలు, అలా వేసుకుంటూ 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 10వ రోజు 100 రూపీస్ అనేది మనము దాయాలన్నమాట. ఇలా మనం దాచినప్పుడు 10 డేస్కి మొత్తం కలిపి 550 అనేది మనం దాయగలుగుతాం. చూసారా, ఈజీగా మనము 550 రూపాయలు అనేది సేవ్ చేస్తున్నాం అన్నమాట. సో సేమ్ ప్రాసెస్ కింతే ఈ 10 రోజులు ఈ 10 రోజులు ఇలానే కనుక మనం సేమ్ ప్రాసెస్ కనుక మనం ఇలా సేవ్ చేసామంటే మనీ. సో ఇలా మనము 30 డేస్ ఇలా మనం కనుక ఈ టిప్ని కనుక ఫాలో అవుతూ మనీ కనుక సేవింగ్ చేసుకుంటూ వచ్చేసామంటే 10 రోజులకి 10 రోజులకి 550 రూపాయలు అనేది మనం దాయగలుగుతాం ఫ్రెండ్స్. చూడండి, మనం ఈజీగా 10 రోజుల్లో 550 రూపాయలు మనం దాచామంటే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. 100 రూపాయలు అంటే అంత కష్టమేమి కాదు. మనము వాటిలో వీటిలో పొదుపు చేస్తూ చక్కగా మనం దాచుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం చిన్నగా ఒక 10 రూపాయలతో స్టార్ట్ చేసి 10 రోజులకి 550 చొప్పున కనుక మనం ఇలా సేవ్ చేస్తూ కనుక వెళ్తే 550 ఇంటూ 3 అంటే 30 రోజులు అనమాట, 1650 రూపాయలు అనేది వస్తుంది. ఇది అమౌంట్ వచ్చేసి 1 మంత్కి అనమాట. 1 మంత్కి మనము 1650 రూపాయలు అనేది మనం సేవ్ చేస్తామన్నమాట. అలాగే 1 మంత్కి మనం 1650 రూపాయలు చొప్పున కనుక మనం సేవ్ చేస్తే, అలాగే ఒక 1 ఇయర్కి అంటే 12 మంత్స్ మనము సేవ్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాము. 1650 12 నెలలు చొప్పున 19,800 వస్తుంది ఫ్రెండ్స్. 19,800 అనేది మనం సేవ్ చేస్తాము. చక్కగా ఇంత అమౌంట్తో 1 ఇయర్ చాలు అనుకుంటే అంటే దగ్గర దగ్గర 20,000 అనమాట. ఈ 20,000 మనం దేనికైనా సరే ఉపయోగించవచ్చు, అది మీ ఇష్టం. కానీ బట్ నా ఆలోచన ఏంటంటే ఈ 20,000ని తీసుకెళ్ళి చక్కగా బ్యాంకులో కనుక వేసుకున్నామంటే మనకి అలాగే వడ్డీ వస్తుంది, మన మనీ సేఫ్గా ఉంటుంది. సో ఇదే కనుక మీకు ఈ ప్లానింగ్ కనుక ఈ ఛాలెంజ్ కనుక మీకు నచ్చితే ఇంకొక 1 ఇయర్ ట్రై చేస్తే అంటే 2 ఇయర్స్ కనుక మీరు ఈ సేవింగ్ అనేది ప్లాన్ చేసుకుంటే చూడండి 39,600 అనేది మనం దాస్తామన్నమాట. అంటే 400 తక్కువ 40,000 అనమాట. ఇలా మనము 2 ఇయర్స్ కనుక చిన్నగా కష్టపడుతూ మనం సేవ్ చేస్తామంటే ఈ 20,000 తీసుకెళ్ళి 1 ఇయర్ అమౌంట్ తీసుకెళ్ళి బ్యాంకులో దాచుకొని ఇంకొక 1 ఇయర్ కనుక మనం ఇదే ఫాలో అవుతూ ఈ టిప్ అనేది ఫాలో అవుతూ కనుక మనీ సేవ్ చేసామంటే 40,000 అనేది మనము 2 సంవత్సరాల్లో దాయగలుగుతాము. సో ఇలా దాస్తూ దాస్తూ కనుక మీరు 5 ఇయర్స్ కనుక కంటిన్యూ చేశారంటే మాత్రం మీరు సో ఇదే ప్లానింగ్ కనుక 5 ఇయర్స్ కష్టం అనుకోకుండా ప్లానింగ్ చేశారంటే సూపర్గా ఉంటుంది. మనం ఈ ఛాలెంజ్ మనం తీసుకున్నందుకైనా మనం దానికి మనము 1,00,000 రూపాయలు అనేది మనం సేవ్ చేస్తాము. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇలా 19,800 కదా, ఇలా 5 ఇయర్స్ కనుక మనము సేవ్ చేస్తే మనము 99,000 అంటే ఒక 1000 రూపాయలు తక్కువ 1,00,000 రూపాయలు అనేది మనం సేవ్ చేస్తాం ఫ్రెండ్స్. నాకైతే ఈ ఐడియా ఇప్పుడే వచ్చింది, టక్క టక్కమని వీడియో తీసేసాను ఈ ఐడియాని మీతో షేర్ చేసుకుందామని. ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫాలో అవ్వండి. అలాగే మనీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా సేవింగ్ చేస్తూ మీ మనీని వేస్ట్ చేసుకోకుండా చక్కగా దాచిపెట్టుకోండి. అత్యవసర పరిస్థితుల్లో ఈ మనీ అనేది మనకి యూజ్ అవుతుంది. ఎవరు అప్పటికప్పుడు ఏదన్నా అవసరమైతే ఇవ్వరు. సో ఇలా కనుక మనం సేవింగ్ చేసుకుంటే మన అవసరానికి మనమే మన మనీ అనేది యూస్ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ చెప్తున్నాను, ఒక 1 ఇయర్ కనుక ఈ ప్లానింగ్ కనుక వేసుకుంటే చక్కగా 20,000 అనేది సింపుల్గా దాచిపెట్టుకుంటారు. ఇంకొక 1 ఇయర్ ట్రై చేద్దామని చెప్పేసి చక్కగా ఈ 20,000 తీసుకెళ్ళి బ్యాంక్లో వేసుకుంటే చక్కగా వడ్డీ అనేది వస్తుంది. అలాగే ఇంకొక 1 ఇయర్ కనుక ఎక్స్ట్రా కనుక మీరు సేవ్ చేస్తే మొత్తం 2 ఇయర్స్లో 40,000 అనేది మీరు సేవ్ చేస్తారు. ఈ ప్లాన్ ఇంకా బాగుంది సరే అని చెప్పేసి 5 ఇయర్స్ కనుక మీరు కంటిన్యూ చేస్తే చక్కగా 1,00,000 రూపాయలు అనేది సేవ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక మీ ఇష్టం అనేది, ఇది మీ ఇష్టం. సో ఇది నా చిన్న ఐడియా. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అలాగే నెక్స్ట్ మనీ సేవింగ్ టిప్తో మీ ముందుకు వస్తాను. Bye friends.